పాకిస్తాన్ స్పైగా పనిచేసిన jyoti malhotra గురించి ఇప్పుడు మొత్తం దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది, అందరికీ తెలిసిన విషయం. అయితే ఈవిడ ఎలా చేసింది, ఎవరెవరు కలిసి ఈవిడతో పనిచేశారు, వీటన్నిటి మీద కూడా ఇప్పుడు నిఘా సంస్థలు ఆరాలు తీస్తున్నాయి. ఈవిడ ఎవరెవరికి సహకరించింది, ఈవిడికి ఎవరెవరు సహకరించారు, వీటన్నిటి మీద ఆరాలు తీస్తుంటే సరే, వాటితో పాటు ఇప్పుడు కొంతమందికి వచ్చే డౌట్స్ ఏంటంటే, ఈవిడతో పాటు కొంతమంది తెలుగు వాళ్ళు కలిసి తిరిగారు పాకిస్తాన్లో అనేది ఇప్పుడు లేటెస్ట్గా ట్రెండ్ అవుతోంది. ఇందులో ముఖ్యంగా తెలుగు ట్రావెల్ వ్లాగర్ సందీప్ అనే అతను ఈవిడతో కలిసి వీడియోలు చేశాడు, పాకిస్తాన్ వెళ్ళాడు అనేది లేటెస్ట్ వార్త. అంటే ఎప్పుడో చేశాడు అతను, కాదు ఇప్పుడు బయటకు వస్తున్నాయి ఇవన్నీ కూడా బయటకు వచ్చింది ఇప్పుడు. ఆ వీడియోలో అతను కూడా చెప్తున్నది ఏంటంటే, నాకు పాకిస్తాన్ వెళ్ళడానికి పూర్తిగా సహకరించిందంతా ఈ jyoti malhotraనే సహకరించింది. అంటే వాళ్ళిద్దరు కలిసి ఉన్న వీడియోలోనే అతను చెప్తున్నాడు. ఈ తెలుగు ట్రావెల్ వ్లాగర్ సందీప్ అన్న అతను చెప్తున్నాడు, నాకు పేపర్లు వీటన్నిటికీ కూడా సహకరించి ఆ పాకిస్తాన్ వెళ్ళడానికి కావాల్సిన పేపర్లు, ఆ పేపర్ వర్క్ అంతా చేయడానికి మొత్తం అంతా కూడా jyoti malhotraనే చేసిందని ఆవిడకు ఒక thanks కూడా చెప్తున్నాడు ఆ వీడియోలో. సో వీళ్ళిద్దరికీ అసలు లింక్ ఎలా కుదిరింది, ఇది పెద్ద క్వశ్చన్ మార్క్ ఇప్పుడు. దాని తర్వాత ఇద్దరికీ ఒకేసారి పాకిస్తాన్ వెళ్ళాలన్న ఉత్సాహం ఎలా కలిగింది? సార్, jyoti malhotra కంటే ఆవిడకి ఒక టార్గెట్ ఉంది, ఆవిడ పాకిస్తాన్లో స్పైగా చేస్తోంది, కొంతమందితోటి అప్పటికే పరిచయాలు ఉన్నాయి, ఇలాంటి వాళ్ళందరికీ కూడా పేపర్ వర్క్ కూడా ఆవిడ అంత ఈజీగా చేస్తుందంటే ఆవిడకి పాకిస్తాన్ ఎంబసీతో ఉన్న పరిచయాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఆవిడ పాకిస్తాన్ వెళ్ళటం అనేది ఇప్పుడు ఓపెన్ సీక్రెట్. అయితే ఈవిడతోటి పాకిస్తాన్ వెళ్ళటానికి అంత ఉత్సాహం ఎందుకు కలిగింది ఈ తెలుగు ట్రావెల్ వ్లాగర్కి, ఆ సందీప్ అన్న అతను? అంటే మనమేమి ఎవరిని కూడా మనం ఏమి సందేహించట్లేదు, మనకి ఆ పని మన పని కూడా కాదు అది, అది నిఘా వర్గాల పని. ఈ కోఇన్సిడెంట్ ఏంటి, వీళ్ళిద్దరు కలిసి వెళ్ళటం అనే కోఇన్సిడెన్స్ ఎలా జరిగింది, అసలు వీళ్ళిద్దరికీ మధ్య పరిచయం ఎలా జరిగింది? ఎందుకంటే ఇప్పుడు jyoti malhotraని పాకిస్తాన్ వాళ్ళు ట్రాప్ చేశారు అనేది అందరికీ ఓపెన్ సీక్రెట్. అలా jyoti malhotra కొంతమందిని ట్రాప్ చేసిందా ఏంటి అనే సందేహాలు ఇప్పుడు కొంతమంది మీద కలుగుతున్నాయి. ఎందుకంటే వేరే కొంతమంది ఇలాంటి ట్రావెల్ వీడియోలు చేసే వాళ్ళని కూడా కొంతమందిని ఆల్రెడీ ఈవిడతోటి కలిసి ఉన్న వాళ్ళని ఇప్పటికే పోలీసులు ప్రశ్నిస్తున్నారని తెలిసింది, వేరే రాష్ట్రాలకు చెందిన వాళ్ళని. సో దాంట్లో ఇప్పుడు ఈ తెలుగు వ్లాగర్ కూడా ఆవిడతో కలిసి ప్రయాణం చేశాడు పాకిస్తాన్లో కొన్ని రోజుల పాటు, వీళ్ళిద్దరూ కలిసి తిరిగారు ఒక ట్రిప్లో.
మరి ఆవిడే ఇతన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసిందా పాకిస్తాన్కి వెళ్ళటానికి? వాళ్ళకున్న ముందున్న పరిచయం ఏంటి, అసలు వీళ్ళ మధ్య ఉన్న పరిచయం ఏంటి ఒకటి, ఎప్పటి నుంచి పరిచయాలు ఉన్నాయి, ఏం ఏ విధమైన పరిచయాలు వీళ్ళిద్దరివి అనేది రెండు. ఆవిడ పాకిస్తాన్ వెళ్దాం రమ్మని ఇతన్ని పిలిచిందా, ఇతనే పాకిస్తాన్ వెళ్ళడానికి అవకాశం కల్పించమని ఆవిడని అడిగాడా మూడు. ఆవిడే ఇతన్ని ఈ సందీప్ అనే అతన్ని ఒకవేళ పాకిస్తాన్ రమ్మని రమ్మంటే ఏ పర్పస్ తోటి ఈయన అక్కడికి వెళ్ళాడు? వాళ్ళు ఈయనే ఆవిడ్ని కాంటాక్ట్ అయ్యి నాకు పాకిస్తాన్కి వెళ్ళే అవకాశం కల్పించండి అంటే అక్కడ పేపర్లు కానీ అక్కడ ట్రావెల్ చేయడానికి కానీ అవకాశం కల్పించమని అడిగితే ఈయన ఏ ఉద్దేశంతో పాకిస్తాన్లో వెళ్ళాడు? పా అన్ని అన్ని దేశాలు తిరుగుతారు ట్రావెలర్స్ అనేవాళ్ళు, అందరూ అన్ని దేశాలు తిరుగుతారు. ఈవిడ్ని కాంటాక్ట్ అవ్వడంలో ఉద్దేశం ఏంటి? పాకిస్తాన్కి వెళ్ళాలంటే పాకిస్తాన్ ఎంబసీకి వెళ్ళాలి, అక్కడ పేపర్ వర్క్ ఏదో చేసుకోవాలి, అలా చేసుకోవాలి. కానీ ఈవిడ్ని కాంటాక్ట్ అవ్వడంలో ఈయనకి ఉన్న సౌలభ్యం ఏంటి, వాళ్ళిద్దరికి మధ్య ఉన్న ఇంటిమసీ ఏంటి, ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రశ్నలు రేకెత్తుతాయి. దేశానికి సంబంధించిన భద్రత విషయంలో ప్రతి ఒక్కళ్ళని అనుమాన అనుమానించాల్సిన పరిస్థితులు, మంచి వాళ్ళని కూడా అనుమానించాల్సిన పరిస్థితులు వస్తుంటాయి. ఇప్పుడు ఈ తెలుగు వ్లాగర్ అనే ఆయన, మా తెలుగు ట్రావెల్ వ్లాగర్ అనే ఆయన, సందీప్ అనే ఆయన మంచి ఆయన అయి ఉండొచ్చు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళని అనుమానంగా చూడాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు దేశంలో స్లీపర్ సెల్స్ చాలా యాక్టివ్గా ఉన్నాయి. ఎవరు స్లీపర్ సెల్స్ తెలియట్లేదు, ఎవరు మంచి వాళ్ళు తెలియట్లేదు, ఎవరు కాని వాళ్ళు తెలియట్లేదు, ఎవరు మన వాళ్ళు తెలియట్లేదు, ఎవరు పరాయి వాళ్ళు తెలియట్లేదు, ఎవరు మిత్రుడో తెలియట్లేదు, ఎవరు శత్రువో తెలియట్లేదు. ఇట్లాంటి సందర్భంలో ఇలాంటి స్పైస్ తోటి, అంటే జ్యోతి మల్హోత్రా లాంటి స్పైస్ తోటి తిరిగిన ప్రతి ఒక్కరిని కూడా అనుమానించాల్సిన పరిస్థితులు ఉన్నాయి ఈరోజు. సో ఇతన్ని కొంతమంది మీడియా మిత్రులు కాంటాక్ట్ చేయడానికి ప్రయత్నిస్తే ఆ సందీప్ అనే అతన్ని అతను ఇంటర్వ్యూ ఇవ్వడానికి కానీ వాటికి ఒప్పుకోలేదు అనేది అదొక వార్త. అయినా కూడా ఇలాంటి విషయాల్లో మనం అతన్ని ఇంటర్వ్యూ చేయాల్సిన అవసరం కూడా లేదు. బట్ అది ఇంటర్వ్యూ చేసినా చేయకపోయినా అది ఇవంతా కూడా ఇందాకే నేను చెప్పినట్టు నిఘా వర్గాల వాళ్ళు చూసుకుంటారు ఇవన్నీ కూడా. కానీ ప్రతిదీ చెప్పాల్సిన అవసరం నిఘా వర్గాలకు చెప్పాల్సిన అవసరం ఉంది, నిఘా వర్గాలకి ఎట్టి పరిస్థితులు చెప్పాల్సిన అవసరం ఉంది. కానీ ఈ అలాంటి జ్యోతి మల్హోత్రా లాంటి స్పైస్ తోటి ప్రయాణం చేసినందుకు గాను ఎవరి క్రెడిబిలిటీని వాళ్ళు నిరూపించుకోవాల్సిన పరిస్థితి కూడా ఈరోజు ఉంది. ప్రజలకు చెప్పాలి, తెలుగు ప్రజలకి మిమ్మల్ని నమ్మిన మిమ్మల్ని నమ్మి మీ వీడియోలు చూస్తూ మీకు సబ్స్క్రైబర్లుగా ఉండి మీతోటి ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి కూడా మీరు ఇలా ఎందుకు చేయవలసి వచ్చింది, జ్యోతి మల్హోత్రాతో కలిసి ఎందుకు చేయవలసి వచ్చింది, జ్యోతి మల్హోత్రాతో కలిసే పాకిస్తాన్కి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది, మీరు విడి విడిగా వెళ్ళొచ్చు, జ్యోతి మల్హోత్రాతోటే కలిసి ఎందుకు వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది, వీటి మీద వివరణ ఇవ్వాల్సిన అవసరం ఖచ్చితంగా ఈ సందీప్ అన్న అతనికి ఉన్నది.
ఇది ఒక విషయం అయితే, రెండో విషయం ఏంటంటే జ్యోతి మల్హోత్రాకి సంబంధించిన వీడియోలో ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ని, పాకిస్తాన్లో ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ని ఆవిడ వీడియో తీస్తున్న సందర్భంలో అక్కడ కూర్చున్న ఒక వ్యక్తి తెలుగులో పాట పాడుతున్నాడు. తెలుగు సినిమా పాట, భూకైలాస్ సినిమాలో పాట, రాముని అవతారం రఘుకుల సోముని అవతారం అనే పాటని పక్కన కింద కూర్చుని అతను పాడుతున్నాడు. అది క్లియర్గా రికార్డ్ అయింది. పాకిస్తాన్లో జ్యోతి మల్హోత్రాకి ఎవరెవరు సహకరించారు అన్న దాంట్లో మళ్ళీ ఇప్పుడు అక్కడ కూడా మళ్ళీ ఒక తెలుగు వాయిస్, తెలుగు పాట, తెలుగు సినిమా పాట, భక్తి పాట అయితే వేరే విషయం, కానీ తెలుగు సినిమా పాట క్లియర్గా వినిపిస్తుంది. సో అతను ఎవరు, అతనికి ఈ జ్యోతి మల్హోత్రాకి ఏమన్నా లింక్ ఉందా, లేదంటే యాక్సిడెంటల్గా అక్కడ పాకిస్తాన్లో ఎప్పటి నుంచో ఆ ప్రాంతంలో సెటిల్ అయిపోయిన ఒక తెలుగు వ్యక్తి అక్కడ పాట పాడుతున్న సందర్భంలో, భక్తితోటి పాట పాడుతున్న సందర్భంలో jyotimalhotra ఈ వీడియో తీసిందా, ఈ రెండిట్లో ఏది జరిగిందనేది కూడా తెలియదు. ఇప్పుడు విషయం ఏంటంటే, ఇప్పుడు నేను ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, చేయడానికి కారణం ఏంటంటే, పాకిస్తాన్కి స్పైగా చేసిన ఒక jyoti malhotra అనే లేడీ వీడియోలో ఇద్దరు తెలుగు వాళ్ళు కనబడ్డారు. రెండు తెలుగు గొంతులు వినపడినాయి. ఒకటి రాముని అవతారం రఘుకుల సోముని అవతారం అని పాడిన ఆ వ్యక్తి అజ్ఞాత వ్యక్తి, అతనికి సంబంధించిన ఆ పాట వినపడింది. అంటే తర్వాత రెండోది ఈ సందీప్ అన్న అతని వీడియో కనపడింది. సో ఈ రెండిటి మీద కూడా ఖచ్చితంగా తెలుగు వాళ్ళు దృష్టి పెట్టాలి, ఖచ్చితంగా తెలుగు పోలీసులు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. అలాగే కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా దృష్టి పెడతాయి, ఆటోమేటిక్గా దృష్టి పెట్టాల్సిన అవసరం కూడా ఉంది. సో ఇప్పుడు మన వాళ్ళ పాత్ర ఏంటి దీంట్లో, మన వాళ్ళ పాత్ర ఏమీ లేకుండా ఉండాలి నేనైతే కోరుకుంటున్నా. అక్కడ తెలుగు వ్యక్తి ఎవరైతే పాట పాడారో ఆ వ్యక్తికి అసలు జ్యోతి మల్హోత్రాకి ఏమాత్రం సంబంధాలు ఉండకూడదు అని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక తెలుగు వ్యక్తిగా సాధారణంగా ఇలాంటి తెలుగు వాళ్ళు ఇలాంటి వాటిలో ఇన్వాల్వ్ అవ్వరు అనుకుంటున్నాం నిన్నటిదాకా. ఎక్కడో ఏదో ఆ బార్డర్ ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఇలాంటి వాటిలో ఇన్వాల్వ్ అవుతారు అనుకుంటే, లేటెస్ట్గా విజయనగరంలో సిరాజ్ అనేవాడు బయటపడ్డాడు. వాడు ఒక కుట్రదారుగా బాంబు పేల్చడానికే సిద్ధపడిపోయిన ఒక టెర్రరిస్ట్ లాగా తయారైపోయిన వ్యక్తి ఇప్పుడు ఒక స్లీపర్ సెల్ అనాలా, ఇంకా టెర్రరిస్ట్ అని అనాలా, బాంబు తయారు చేయడానికి సిద్ధపడిపోయి పేల్చడానికి సిద్ధపడిపోయిన టెర్రరిస్ట్ అని అనాలి. అలాంటి వాడు మన విజయనగరంలోనే కనబడి దొరికిపోయాడు. ఇంకొక అతను హైదరాబాద్లో దొరికాడు. హైదరాబాద్లో అంతకుముందు చాలా మంది దొరికారు అనుకోండి, ఇప్పుడు ఇంకొకటి దొరికాడు. సో తెలుగు రాష్ట్రాలు వీటన్నిటికీ అతీతమేం కాదు. ఈ స్పైలు చేయడానికి, పాకిస్తాన్తో స్పైస్గా పనిచేయడానికి కానీ, స్లీపర్ సెల్స్గా పనిచేయడానికి కానీ, టెర్రరిస్టులుగా మారడానికి కానీ మన తెలుగు వాళ్ళు ఏం అతీతులు కారు అనేది ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్న వార్తలు. సో అందువల్ల ఈ జ్యోతి మల్హోత్రాకి సంబంధించిన విషయంలో వీళ్ళిద్దరూ క్లియర్గా ఉన్నారు కాబట్టి వీళ్ళిద్దరికి సంబంధించిన విషయం ఏంటనేది ఇప్పుడు తెలుగు వాళ్ళందరినీ వేధిస్తున్న ప్రశ్న. బహుశా ఇద్దరు మంచి వాళ్ళే అయి ఉండొచ్చు, కానీ ఆ మంచి వాళ్ళు అనేది ప్రూవ్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఇది చట్టపరంగా, దేశ భద్రత పరంగా దేశానికి అవసరం, తెలుగు వాళ్ళగా మనకి అవసరం. వాళ్ళిద్దరు కూడా క్లియర్గా ఏ మాత్రం వీళ్ళకి ఇందులో సంబంధం లేదని తెలిస్తే మనంత సంతోషించే వాళ్ళు లేరు. ఒకవేళ వీళ్ళలో ఎవరికన్నా ఇలాంటివి ఏమన్నా లింకులు ఏమైనా ఉన్నాయని ఒకవేళ బయటపడితే మనంత బాధపడే వాళ్ళు లేరు తెలుగు వాళ్ళుగా. సో ఇద్దరు మంచివాళ్లే అనే మనం అనుకుందాం. ఇద్దరు క్లియర్ పోలీసుల దగ్గర నుంచి క్లియర్ సర్టిఫికేట్ తోటి వీళ్ళకి ఏ సంబంధం లేదని బయటపడతారనే మనమైతే అనుకుందాం. మనం ఆశాభావాన్ని వ్యక్తం చేద్దాం. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఇవాళ రేపు ఎవరిని నమ్మడానికి లేని పరిస్థితులు అయిపోయిన పరిస్థితుల్లో ఇలాంటి వీడియోలు చేయాల్సి వస్తుంది. మన తోటి వాళ్ళ మీదే మనం వీడియోలు చేయాల్సి వస్తుంది. ఎందుకంటే పరిస్థితులు అలా మారిపోయినాయి, ఎవరు ఏంటనే తెలియని పరిస్థితి అయిపోయింది కాబట్టి. సో ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ వేదాంత ఛానల్ని, అలాగే మిగతా ఛానల్స్ మన Vedanta group channels, travel Vedanta channel కానీ, మిగతా పొలిటికల్ వేదాంత ఛానల్ కానీ, అన్నింటినీ కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్, భారత్ మాతా కీ జై.